Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు telangana లో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో నవోదయ స్కూల్స్కి సంబంధించి ఖాళీగా ఉన్న ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. దీని లోపల మనకు junior assistants, attenders, multi tasking staff, ఇంకా పలు రకాల ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది ఉంది. వాటన్నిటికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో ఉన్న పోస్టులకి 10th class, 12th, degree అర్హతలతోని మనకు వివిధ రకాల ఉద్యోగాల పోస్టులతో nvs recruitment 2024 ద్వారా మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు telangana నుంచి, అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో ఉన్న నవోదయ విద్యాలయ సమితి నుంచి మనకు నాన్ టీచింగ్ స్టాఫ్స్కి సంబంధించి నాన్ టీచింగ్ పోస్ట్ కోసం రిక్రూట్మెంట్ డ్రైవ్ 2024 సంబంధించి ఉంది. దీని లోపల female staff nurse, assistant section officer, audit assistant, legal assistant, junior translation officer, computer operator, stenographer, so catering supervisor, junior secretariat assistant headquarters, అదేవిధంగా రీజనల్ ఆఫీసెస్ క్యాడర్లో, జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ జేఎన్వి క్యాడర్లో, electrician cum plumber, lab attendant, mess helper and multi tasking staff in headquarters and regional offices and NLIs and Jawahar Navodaya Vidyalaya of Navodaya Vidyalaya Samiti అని ఇచ్చారు. దీని లోపల ఉన్న ఈ ఉద్యోగాలకు సంబంధించి మనకు దాదాపుగా 650 Jawahar Navodaya Vidyalaya all over India function చేస్తున్నాయి. దాంతోపాటుగా రీజనల్ ఆఫీసెస్ 8 ఉన్నాయి. సో 7 ఎన్ఎల్ఐస్ ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి మనకు ఈ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఖాళీలు కనుక చూసుకుంటే మనకు ఫీమేల్ స్టాఫ్ నర్స్కి సంబంధించి మొత్తం మనకు 121 పోస్టులు అనేటివి ఉన్నాయి. సో అదేవిధంగా అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ సంబంధించి 5 వేకెన్సీలు ఉన్నాయి. సో అదేవిధంగా ఆడిట్ అసిస్టెంట్కి సంబంధించి 12 వేకెన్సీలు ఉన్నాయి. Junior translation officer group B కింద 4 వేకెన్సీలు ఉన్నాయి. లీగల్ అసిస్టెంట్ వచ్చేసి 1 వేకెన్సీ ఉంది. స్టెనోగ్రాఫర్ 23 వేకెన్సీలు ఉన్నాయి. కంప్యూటర్ ఆపరేటర్ 2 వేకెన్సీలు ఉన్నాయి. క్యాటరింగ్ సూపర్వైజర్ 78 వేకెన్సీలు ఉన్నాయి. Junior secretariat assistant group C కింద హెడ్ క్వార్టర్స్లో 21 వేకెన్సీలు ఉంది. Junior secretary assistant group C కింద జేఎన్వీ క్యాడర్లో 360 ఉద్యోగాలు ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్కి సంబంధించి 128 వేకెన్సీలు, ల్యాబ్ అటెండెంట్ 161 వేకెన్సీలు, మెస్ హెల్పర్ 442 వేకెన్సీలు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ 19 వేకెన్సీలు ఉన్నాయి. ఈ అన్ని పోస్టులకు సంబంధించి మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేవి స్వీకరించబడుతున్నాయి. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ కనుక చూసుకుంటే మనకు ఫీమేల్ స్టాఫ్ నర్స్కి అయితే బీఎస్సీ ఆనర్స్ నర్సింగ్ లేదా బీఎస్సీ నర్సింగ్ రెగ్యులర్ కోర్సులో లేదా పోస్ట్ బేసిక్ బీఎస్సీ నర్సింగ్ అని ఉండాలి. రిజిస్ట్రేషన్ కంపల్సరీగా ఉండాలి.
రిజిస్ట్రేషన్ చేసుకొని 2.5 years experience అనేది ఉండాలి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి వచ్చేసి మనకు ఏజ్ వచ్చేసి 23 నుంచి 33 సంవత్సరాలు ఇచ్చారు. బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. 3 years experience అనేది అడుగుతున్నారు. మనకు వీటికి సంబంధించి పోస్ట్ ఉంది. తర్వాత అదేవిధంగా ఆడిట్ అసిస్టెంట్కి సంబంధించి బీకామ్ ఉండాలి. 18 to 30 years ఇచ్చారు. సో 3 years experience అనేది అడుగుతున్నారు. అదేవిధంగా జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ సంబంధించి మనకు హిందీ లేదా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ సంబంధించిన క్వాలిఫికేషన్స్తో ఉండాలి. 32 years age limit ఇచ్చారు. లీగల్ అసిస్టెంట్కి సంబంధించి మనకు 23 నుంచి 35 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. Degree law from recognized university, దాంతోపాటుగా 3 years experience in handling legal cases in government department or autonomous bodies అని ఇచ్చారు. సో కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. స్టెనోగ్రాఫర్కి సంబంధించి 18 నుంచి 27 సంవత్సరాలు ఇచ్చారు. ఇంటర్మీడియట్ పాస్ కావాల్సి ఉంటుంది. సో దాంతో పాటుగా స్కిల్ టెస్ట్, డిక్టేషన్, ట్రాన్స్క్రిప్షన్ చేయాల్సి ఉంటుంది. కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి మనకు బీఎస్సీ లేదా బీసీఏ కంప్యూటర్ సైన్స్ IT ఉండాలి, లేదా బీఈ బీటెక్ కంప్యూటర్ సైన్స్ ఉండాలి. సో వీళ్ళకి సంబంధించి 18 నుంచి 30 సంవత్సరాలు ఇచ్చారు. క్యాటరింగ్ సూపర్వైజర్ వచ్చేసి 35 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. Bachelor degree in hotel management from recognized university లేదా ఇన్స్టిట్యూట్. అదేవిధంగా trade proficiency certificate in catering with minimum 10 years of experience in defence services of regular establishment ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మాత్రమే ఉంది. సో అదేవిధంగా జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ వచ్చేసి 18 నుంచి 27 సంవత్సరాలు ఇచ్చారు. ఇంటర్మీడియట్ ఉండాలి. దాంతోపాటుగా టైపింగ్ స్పీడ్ అనేది minimum 30 words per minute in English, 25 words per minute in Hindi అని ఇచ్చారు. లేదా 10th class pass అయ్యి దానిలోనే వొకేషనల్ కోర్స్ కింద secretariat practices and office management as vocational subject కింద ఉంటే ఎలిజిబుల్. సో వీటికి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ 12th pass కావాల్సి ఉంటే సేమ్ టైపింగ్ స్పీడ్ వాటికి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్ అయితే ITI 10th class electrician wireman ఉండాలి. 2 years experience అనేది అడుగుతున్నారు. అదేవిధంగా ల్యాబ్ అటెండెంట్ వచ్చేసి 18 నుంచి 30 సంవత్సరాలు ఇచ్చారు. Education qualification 10th class with certificate లేదా డిప్లొమా ఇన్ ల్యాబొరేటరీ టెక్నాలజీ అని ఇచ్చారు. లేదా 12th class pass అయిన స్ట్రీమ్లో పాస్ అయిన వాళ్ళు ఎలిజిబుల్ కింద ఇచ్చారు. సో మెస్ హెల్పర్ వచ్చేసి మనకు మెస్ హెల్పరు 18 నుంచి 30 సంవత్సరాలు ఇచ్చారు. 10th class pass కావాల్సి ఉంటుంది. 5 years experience అడుగుతున్నారు. స్కిల్ టెస్ట్ NVS పెట్టే దానిలో పాస్ కావాల్సి ఉంటుంది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వచ్చేసి మనకు 10th class pass అయితే సరిపోతుంది. 18 నుంచి 30 సంవత్సరాలు ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. వాటికి సంబంధించి కూడా ఎలిజిబిలిటీ చేసుకోవచ్చు. మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి ఎగ్జామ్ ఆధారంగా సెలక్షన్ ఉంటుంది. మనకి ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి మనకు telangana లో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. telangana కు సంబంధించి మనకు ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, Hyderabad, Mahabub నగర్లలో ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించి పలానా. సో స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనకు ఎగ్జామ్ ఆధారంగా ఉంటుంది. So part 1, part 2, part 3 కింద స్టాఫ్ నర్స్ కానీ దాదాపుగా అన్ని ఎగ్జామ్స్కి సంబంధించి ఎగ్జామ్స్ ఉన్నాయి. వాటికి సంబంధించి సిలబస్ అవన్నీ కూడా ఈ వెబ్సైట్లో ఉన్నాయి. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. ఫీజు వచ్చేసి ఫీమేల్ స్టాఫ్ నర్స్కి అయితే జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళైతే 1000 రూపీస్, ప్రాసెసింగ్ ఫీజు 500 రూపీస్, మొత్తం 1500 రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ అయితే నిల్, అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రాసెసింగ్ ఫీజు మాత్రమే చెల్లించాల్సి వస్తుంది, 500 రూపీస్. సో మిగిలిన పోస్టులకు సంబంధించి 500 రూపాయలు ప్లస్ 500 రూపాయలు, 1000 రూపాయలు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళు కేవలం 500 రూపీస్ చెల్లిస్తే సరిపోతుంది. సో ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి మనకు సో ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తిలో అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.